అవుతున్నాం. తులసిలో ఎపిజెనిన్, రోజ్వానిక్ యాసిడ్, యూజినాల్ ఇవి చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయట. ఇవి anti inflammatory, anti oxidant ప్రాపర్టీస్ అన్నీ బాగా కలిగి ఉన్నాయి.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
Anti cancer, antiviral, anti bacterial, అసలు యాంటీ ఫంగల్, ఎన్ని రకాల ప్రాపర్టీస్ని ఇవన్నీ కలిగి ఉంటాయో. ఇవన్నీ అత్యధికమైన మోతాదులో ఉండటం వల్లే ఇంత బాగా thulasi అద్భుతంగా పనికొస్తున్నదని రెండు వేల ఆరులో బ్రెజిల్ దేశం వారు స్పెషల్గా thulasi మీద నిరూపించారు. అలాగే రెండు వేల పదిలో Jaipur college of pharmacy, Bhubaneswar, Orissa రాష్ట్రం వారు ఈ ప్రాపర్టీస్ ఎక్కువ ఉండటం వల్లే తులసికి ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయని వాళ్ళు నిరూపించారనమాట. అందుచేతనే పూర్వం రోజుల్లో చూడండి, దెబ్బలు గాయాలు ఇట్లాంటివి ఏమైనా తగిలితే తులసాకులు నలిపేసి ఆ రసం పిండేవారండి. యాంటీ ఇన్ఫ్లమేటరీగా బ్రహ్మ.